హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం హెల్తీగా క్యారెట్తో ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, జెల్లీలా ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం మీడియం సైజులో ఉండే మూడు క్యారెట్లు తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసుకుని పైన ఉన్న తొక్కు మొత్తం కూడా తీసేయండి. తరువాత ఈ విధంగా ఎడ్జెస్ రెండింటిని కూడా కట్ చేసుకోండి. వీటిని రౌండ్ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరి కొంచెం వాటర్ పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోండి. ముందే వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, క్యారెట్లో ముక్కలు ముక్కలుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేస్తే కనుక మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని అందులో వేసుకుని చక్కగా వడకట్టుకోండి. ఇలా చేయడం వల్ల స్వీట్ చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఎక్కడా కూడా క్యారెట్ పీసెస్ అనేవి తగలకుండా వస్తుందన్నమాట. ఇలా మొత్తం వడకట్టుకున్న తర్వాత పైన ఉన్న కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, దీన్ని మరోసారి మిక్సీ జార్లో వేసేసుకుందాం. దీంట్లోనే మరి కొంచెం వాటర్ పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని కూడా ఒకసారి మనం వడకట్టుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎక్కడా కూడా ముక్కలు అనేవి తగలకుండా ఈ విధంగా చక్కగా చేసుకోవాలి. క్యారెట్ పల్ప్ అనేది మనకి ఎక్కడా తగలకూడదండి. ఈ విధంగా మనం వాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ వాటర్ని కొలుచుకొని వేసుకోండి. నాకు ఇక్కడైతే మూడు క్యారెట్లకు కలిపి రెండు కప్పుల వరకు క్యారెట్ వాటర్ వచ్చినాయండి. ప్యూర్ వాటర్, ఎక్కడా కూడా పల్పు లేకుండా ఈ విధంగా తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని బాగా మరగనివ్వాలండి. ఇది మరిగే లోపల మనం ఒక కప్పులో నేను ఇక్కడ ఐదు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. నేను ఈ స్పూన్తో ఐదు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. స్మూత్గా రావాలండి ఇది మిశ్రమం మనకి. మీరు క్యారెట్ వాటర్కి తగ్గట్టుగా కార్న్ఫ్లోర్ని కలుపుకోండి. మరీ ఎక్కువగా కార్న్ఫ్లోర్ వేసుకోకండి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాం అనుకోండి అది పిండి పిండిగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. సో చూసుకొని వేసుకోండి. మనకి క్యారెట్ వాటర్ కూడా బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుతూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసారు కదా, మనం ఈ కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే మనకి ఈ మిశ్రమం కొంచెం గట్టిపడింది కదా. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటుతుంది. చూస్తున్నారు కదా, మనం తిప్పే కొద్దీ కొంచెం కొంచెంగా గట్టిపడుతుంది కదా. ఇలా గట్టిపడిన తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు పంచదార వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే క్యారెట్ వాటర్ కొలుచుకొని వేసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు పంచదార వేసుకోండి. పంచదార కూడా బాగా కరిగి కొంచెం ఈ మిశ్రమం దగ్గర పడేంత వరకు కూడా మీరు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నాకు దీనికి మొత్తం మీద రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వాడానండి నేను దీనికి. ఈ నెయ్యి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుతూ ఉండండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గరికి రావాలండి. ఈ మిశ్రమం మొత్తం కూడా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. మనకి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మీ దగ్గర కేక్ టిన్ కానీ లేదంటే కనుక ట్రే లాంటిది ఉంటే కనుక దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందామండి. స్పాచులాతో ఈవెన్గా దీన్ని స్ప్రెడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్యాప్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక అరగంట పాటు దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి చూద్దామండి. చూస్తున్నారు కదా, ఎడ్జెస్ అంతా కూడా సపరేట్ అయిపోయి చాలా చక్కగా వచ్చింది కదా.
ఇప్పుడు దీని మీద ఒక స్టీల్ ప్లేట్ పెట్టేసుకొని ఈ విధంగా బోర్లించేసుకొని ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి ట్యాప్ చేసుకోండి ట్రేకి. ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఈ స్వీట్ మనకి జెల్లీలాగా చాలా బాగుంటుందండి. తినేటప్పుడు చాలా సాఫ్ట్గా తగులుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మనకి ఎటువంటి ఫ్లేవర్ కూడా అవసరం లేదు. ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ జెల్లీ స్వీట్ లేక క్యారెట్ పుడ్డింగ్ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.